Praise the Lord. దేవుడు మన జీవితంలో 2024 సంవత్సరంలో 5 నెలలు మనల్ని కాచి కాపాడి 6వ నెలలోనికి ప్రవేశించుచున్న మనల్ని ప్రవేశపెట్టుచున్న దేవునికి స్తుతులు, స్తోత్రములు, మహిమయు, ప్రభావమును కలుగునుగాక. ఆమేన్. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ న్యూ మంత్లో మాట్లాడుచున్న వాగ్దానము ఏంటి అంటే, కీర్తన 34వ కీర్తన 15వ వచనాన్ని మనం చూస్తే, యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. యెహోవా తన యొక్క దృష్టిని నీతిమంతుల మీద పెడుతూ ఉన్నారు, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. నీతిమంతుల మీద ఆయన దృష్టి నిలపడానికి గల కారణం, వారు అన్ని విషయాలలో, ప్రవర్తనలో, మాటలలో, చేతలలో, క్రియలలో అన్నిటిలో కూడా వారు నీతిగా మాట్లాడుతూ ఉంటారు, నీతిగా ప్రవర్తిస్తూ ఉంటారు, నీతిగా సంభాషిస్తూ ఉంటారు. అంచేత నీతిమంతుల మీద ఆయన దృష్టి నిలిచి ఉన్నది. నీతిమంతుల మీద ఆయన దృష్టి నిలిచి ఉన్నప్పుడు వారికున్న బలహీనతలన్నిటి నుండి వారు విడుదల పొందుకుంటూ ఉన్నారు. వారి ఆర్థిక విషయాలన్నిటిలో కూడా వారు రెట్టింపు సమృద్ధిని వారు కలిగి ఉంటారు. సమస్యలన్నిటిలో కూడా కావలసినంత జ్ఞానాన్ని, సమాధానాన్ని దేవుడు వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో వాళ్ళకి స్నేహితులు ఎంతో క్షేమంగా ఉంటారు. వారి సరిహద్దులలో నెమ్మది కలుగుతూ ఉంది. చాలా ఒకటేంటి అనేకమైన విషయాలు నీతిమంతుల మీద ఆయన దృష్టి నిలిపినప్పుడు నీతిమంతుల యొక్క జీవితాలలో అనేకమైన ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఆయన సంసిద్ధంగా ఉండి ఉన్నారు. ప్రయాణాలలో దేవుని కృప వారికి తోడుగా ఉంటుంది. జాబ్స్లో దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉంటుంది. వారు స్కూల్స్కి వెళ్తూ ఉన్నప్పుడు దేవుని కృప తోడుగా ఉంటుంది. ప్రతి విషయంలో దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉండి ఉన్నది. సో ఎందుకు అంటే వారు నీతియుక్తముగా జీవించడం మొదలుపెట్టారు కాబట్టి సర్వోన్నతుడు, సర్వశక్తి కలిగిన దేవుని యొక్క కనుదృష్టి నీతిమంతుల మీద ఉండి ఉన్నది. సో మన మీద కూడా దేవుని యొక్క దృష్టి నిలవాలి అంటే మనము కూడా నీతిమంతులుగా జీవించాలి. ప్రతి విషయములో నీతి యథార్థత కనపరుస్తూ ఉండాలి. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాలలో అట్టి కార్యములను జరిగించునుగాక. యెహోవా దృష్టి మీ మీద నిలుచునుగాక. వారి యొక్క ఆయా ఆయన యొక్క చెవులు వారి ప్రార్థనలకు వినడానికి ఆసక్తితో తెరుచుకుని ఉన్నవి. సో ఇన్ని కార్యాలు దేవుడు మీ జీవితాలలో చేస్తూ ఉన్నారు. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, మీ దృష్టి నీతిమంతుల మీద ఉంచి ఉన్నారు. దేవా, మీ చెవులు వారి యొక్క మొరలకు ఒగ్గి ఉన్నవి. తండ్రి, మీరు చేస్తున్న ఈ క్రియలన్నిటిని బట్టి, ఈ గొప్ప కార్యాలను బట్టి మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకుంటూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నాయన, నీతిమంతులుగా జీవించడానికి, మీ దృష్టి మా మీదకి మలుచుకోవడానికి, నా ప్రభువ మా వైపు తిరగడానికి, మీరు మా వైపు తిరగడానికి ఒకే ఒక కారణం, మీ దృష్టి మా మీద నిలపడానికి ఒకే ఒక కారణం ఏంటి అంటే నీతిగా జీవించడం. దేవాటి నీతిగా జీవించి నాయన జీవితాల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకున్నట్లుగా నీ కృపను మీరు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ప్రతి విషయంలో మీరు తోడుగా ఉన్నారు, మీరు మీ కార్యాలు చేస్తున్నారు. నాయన, గడిచిన 5 నెలలు కాపాడినందుకు నీకు వందనాలు. 6వ నెలలోనికి ప్రవేశించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు మా నిండు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you, God be with you. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దేవుని కృప నిత్యము మీకు తోడయుండి నడిపించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju.